Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో మీరందరిలో కూడా చాలా గౌరవంగా ఉన్నారు. ఇప్పుడు అందరిలో స్పాట్ లైట్లా ఉన్నారనమాట మీరు. సో అందుకని చెప్పి మీ మీద నెగిటివ్ ఎనర్జీ చేస్తున్నారంట. ఎస్, మీరు అనుకుంది కరెక్ట్. బంగారం లాగా ఉన్నారు ప్రస్తుతం, ఒక వెలుగు వెలుగుతున్నారు. సో అందుకని మీ యొక్క లైట్ని దిమ్ చేయడం కోసం, మీ పరువు తీయడం కోసం, మీ గురించి ఒక కొత్త స్టోరీ రాయడం కోసం మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు చేస్తుంది, దేనికోసం చేస్తున్నారు, ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ? డైరెక్ట్ మెసేజ్ అడిగేద్దామండి. అండ్ అలాగే ఈ విషయంలో ఏంజిల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, వీరి యొక్క ప్రయత్నాల వల్ల ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది కూడా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో కేర్ గివర్గా ఉండి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయ ప్రొటెక్ట్ చేస్తూ మీకు దారి చూపాల్సిన వాళ్ళు కావాలని వాళ్ళ యొక్క ఫేసెస్ని కవర్ చేసుకొని, అంటే మీకు తెలియకుండా మీ వెనకాల గోతులు తవ్వుతున్నారంట. మీ యొక్క లైట్ని దిమ్ చేయాలని చెప్పి కుట్రలు చేస్తున్నారంట. ఎవరతను, అలాగే ఏ విధంగా కుట్ర చేస్తున్నారు, వారి ప్లాన్ ఏంటి, ఏం జరుగుతుంది అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, ఓకేనా? ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ అనుకున్నట్టుగానే వాళ్ళ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఎస్, టవర్ మూమెంట్ తీసుకురావాలి మీ లైఫ్లో ఎలాగైనా సరే. ఒక స్ట్రాంగ్గా ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, బ్రేకప్ అంటారు కదా, డైవర్స్ అంటారు కదా, అలాంటి పెద్ద పెద్ద విషయాలు అనమాట, ఓకేనా? అలాంటి ఒక పెద్ద షాకింగ్ న్యూస్ని తీసుకురావాలి మీ లైఫ్లో అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంటండి. వేగంగా అంటే వేగంగా, అది కూడా నెగిటివ్ ఎనర్జీస్ చేసి, ఓకేనా? డైరెక్ట్గా కాదు, ఎందుకంటే డైరెక్ట్గా వస్తే దొరికిపోతారు కదా పోలీసులకి. అందుకని సాక్ష్యాలు లేకుండా చెయ్యాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. వేగంగా అంటే వేగంగా. ఎవరు చేస్తున్నారు అంటే పాస్ట్ పర్సన్, ఓకేనా? అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్, క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంటండి. ఏం జరుగుద్ది ఏంజిల్? హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని మీరు క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట, అది కూడా బ్లేమ్ చేసి, మీరు చేయలేంది ఏదో చేశారు అని చెప్పి, మీరు ప్రవర్తించలేంది ప్రవర్తించారు, అనలేంది అన్నారు, ఈ విధంగా చేయలేంది చేశారు అని చెప్పి మీతో నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ మీద మీతో ఆ విధంగా చేయించి మీకు తెలియకుండానే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకున్నారంట. ఓం పర్సన్ అండి, ఓకేనా? పాస్ట్ పర్సన్ చేత కలిసి చేస్తున్న వాళ్ళు ఓం పర్సన్, ఓం పర్సన్ చేత చేపిద్దాం అనుకున్నారంట పాస్ట్ పర్సన్, ఓకేనా అండి? అండ్ క్రియేట్ చేద్దాం అనుకున్నారంట నెగిటివ్ ఎనర్జీస్ చేసి డబుల్ కన్ఫర్మేషన్. మీరు సెలబ్రేట్ చేసుకుంటుంటే చూడలేకపోతున్నారండి, ఇంట్లో పర్సన్ చూడలేకపోతున్నారు, బయట పర్సన్ చూడలేకపోతున్నారు. అండ్ వాళ్ళంటే జలసి, బయట వాళ్ళతో చూ బయట వాళ్ళు చూడలేకపోతున్నారు. బట్ ఇంట్లో వాళ్ళు కూడా వారు మీతో కంపేర్ చేసుకొని అండ్ వాళ్ళే హైప్లో ఉండాలి, వాళ్ళ గురించే మాట్లాడుకోవాలి. ఆబ్వియస్లీ ఇంట్లో ఒకరి గురించి మాట్లాడుతున్నారంటే ఆ యొక్క క్రెడిట్ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వస్తుంది, ఫ్యామిలీ అంతటికి వస్తుంది. బట్ వాళ్ళు ఏంటంటే ఇంకొకరు ఉండకూడదు అనుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో వాళ్ళు కాదు అనుకుంటున్నారు మీరు, ఓకేనా? వారి యొక్క డైరెక్ట్ ఇంటెన్షన్ అంటే take as reason, don't take personal, ఓకేనా? ఎందుకంటే బీ ప్రాక్టికల్. ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అంటే వారు మీ విషయంలో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని మనం అర్థం చేసుకోవడానికి మాత్రమే ట్రై చేయాలి, ఓకేనా? ఇక్కడ ఎమోషన్స్ పెట్టడానికి అవసరం లేదు అక్కడ, ఓకేనా? సో మీ ఎమోషన్స్ని వేస్ట్ చేసుకోవద్దు. అండ్ వాళ్ళు ఏంటంటే నెగిటివ్ ఎనర్జీస్ని చేసి మీ యొక్క హెల్త్, మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేసి మీకు మనశ్శాంతి లేకుండా చేయాలి అండ్ తప్పించేయాలి అని మీ ఇంట్లో పెద్దవాళ్ళని అనుకున్నారంటే ఆ లేడీస్ని అమ్మవారు కొట్టి పడేశారండి. వాళ్ళ ఆటలు సాగనివ్వలేదు. క్లియర్గా most of the cases toxic father or toxic upper father అండి, డైరెక్ట్గా మదర్ మీద చేస్తున్నారు. అండ్ ఐదర్ మీ యొక్క సిస్టర్, ఓకేనా? వారు సంపాదిస్తున్నారు, అవకాశాలు వెతుకుంటున్నారంటే మీ ఇంట్లో ఫీమేల్ ఫిగర్ మదర్ కాకుండా ఇంకొకరండి. అయితే మీకు బాగా సపోర్ట్ చేసేవాళ్ళు, లేదా మీరంటే ఇష్టం ఉన్నవాళ్ళు, మీకు ఇష్టం ఉన్నవాళ్ళు, వారి మీద చేసి వారికి డబ్బులు రాకుండా చేయాలి, వారి యొక్క జీవితాన్ని తలకిందులు చేయాలనుకున్నారంటే దీన్ని కూడా మీ యొక్క గ్రామ దేవతలు ఎవరున్నారో వాళ్ళు పని చేయనివ్వలేదండి, ఓకేనా? వాళ్ళు వేరే దగ్గర నుంచి చేస్తున్నారు. ఎస్, దూరం నుంచి అవకాశాలు వెతుకుంటున్నారు. పర్సన్ మీకు కనిపించట్లేదు అంటే దరిదాపుల్లో లేరు, ఓకేనా? వేరే దగ్గర నుంచి చేస్తున్నారు. అండ్ స్టెబిలిటీ కోసం అంటండి మిమ్మల్ని బాధ పెట్టేసి మీకు వెన్నుపోటు వేసి వాళ్ళు ఏదో సంపాదించేద్దాం అనుకుంటున్నారు, స్థిరత్వాన్ని సంపాదించేద్దాం అనుకుంటున్నారు, ఆస్తులు కూడబెట్టుకోవాలి అనుకుంటున్నారు, బంగ్లాలు, ప్లేస్లు, స్థలాలు అన్నీ కూడా కొనేసుకొని కనిపించకుండా దూరంగా వెళ్ళిపోదాం, ఒక కొత్త గెటప్ వేసుకొని యువరాజులాగా బతికేయచ్చు అని చెప్పి అనుకుంటున్నారండి. మీ జీవితాలని తలకిందులు చేసి దీని దీనికి ఏంజిల్ ఇచ్చే సమాధానం మిమ్మల్ని అస్సలు ఓవర్ బర్డెన్ చేయలేరు, ఏ రకంగా కూడా ఓవర్ బర్డెన్ చేయలేరండి. చేయడానికి ఏంజిల్ పర్మిషన్ లేదు. జస్ట్ వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి టైం కోసం చూస్తున్నారు అండ్ ఇప్పుడు టైం కోసమే చూస్తున్నారు, ఎప్పటికీ చూస్తూనే కానీ ఇదైతే కంటిన్యూ అవ్వదండి. వారి యొక్క ప్రయత్నాలు ఆపి తీరాల్సిందే. ఎస్, మీరు లైఫ్లో నిలబడి తీరుతారండి. ఇది డివైన్ డిసిజన్. అండ్ ఇది వాళ్ళు ఇక్కడితో ఆపేస్తారో ఆపేస్తారు, లేదంటే వాళ్ళు ఇంకా మీకు కనిపించరండి. మిమ్మల్ని అయితే బాధ పెట్టడానికి ఛాన్స్ లేదు, ఓకేనా? మీ కర్మ సైకిల్ అయిపోయింది. అండ్ మిమ్మల్ని తిరిగి కర్మలో గతంలో ఉంచాల్సి ఉంచడానికి చూస్తే డివైన్ యొక్క నిర్ణయానికి వాళ్ళు అంగీకరిస్తలేదు అని అర్థం, ఓకేనా? సో డివైన్కి ఎదురెళ్ళి వాళ్ళు నెగిటివ్ ఎనర్జీ చేయడం వల్ల వాళ్ళైతే జీవితంలో ముందుకు వెళ్ళలేరండి. క్లియర్గా మిమ్మల్ని అయితే స్టక్ చేయడానికి మీ డివైన్ పర్మిషన్ లేదు. అండ్ వాళ్ళు అలో కూడా చేయట్లేదు వాళ్ళ యొక్క నెగిటివ్ ఎనర్జీస్ని అవకాశంగా తీసుకొని మీతో గేమ్ ఆడాలి అని చెప్పి అనుకుంటున్నారంటే వాళ్ళ చేతుల్లో పెట్టి కంట్రోల్ చేయాలి, వాళ్ళ చేతుల్లోని మీ జీవితాన్ని పెట్టుకొని వాళ్ళకి నచ్చినట్టుగా ఆడించాలి. సో మీరు బాధపడుతుంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారంట. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. దానికైతే వాళ్ళకి ఛాన్స్ లేదు, ఓకేనా? మీ విక్టరీని విక్టరీ కాకుండా చేయడానికి వారికి ఛాన్స్ లేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్.
ఎస్, కేవలం మీరు చేస్తున్న పనిని ముందుకెళ్లకుండా ఆపాలి అండ్ మీరు సక్సెస్ కాకుండా చేయాలి, దానికోసం బ్లేమ్ చేయాలి. ఎందుకంటే మీరా తెలిసి మీరు ఎవరితోనే గొడవ పెట్టుకోరు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఛాన్స్ లేదు. సో అందుకని చెప్పి మీకు మీరు చేయకుండానే చేశారు అని చెప్పి మీ చుట్టూ సాక్ష్యాలను క్రియేట్ చేయాలని చెప్పి అనుకుంటున్నారంటండి. అది అస్సలు జరగనే జరగదు, నేను జరగనివ్వను అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారు. క్లియర్గా కొట్టి పడేశారండి వారి ప్లాన్ని. అండ్ మీరు ఏదైతే క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారో ఆ రియాలిటీని ఖచ్చితంగా క్రియేట్ చేసుకొని తీరుతారండి. ఓకేనా? టైం చూసి ఒక ఫీమేల్ మీ యొక్క ఇంట్లో మేల్ ఫిగర్ని తలకిందులు చేయాలనుకుంటున్నారంట. ఓకేనా? దీని గురించి నేను మళ్ళీ సపరేట్ రీడింగ్ కూడా చేస్తానండి. ఎస్, వెన్నుపోటు వెయ్యాలి అని అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది అంటే మనీ రొటేషన్ కాకుండా చెయ్యాలి అని అనుకుంటున్నారు. అంటే ఇన్కమ్ సోర్స్కి చూసి వాళ్ళు జలసిగా ఫీల్ అవుతున్నారండి. న్యూ బిగినింగ్, ఓకేనా? సో సెటిల్ అయిపోతారు, ఇల్లు కట్టేసుకుంటారు అని చెప్పి ఒక ఫీమేల్ అండి. మీ ఇంట్లో ఐదర్ చాలా రోజుల తర్వాత మీరు సొంత ఊరికి వెళ్ళడం కానీ, సొంత ల్యాండ్స్కి సంబంధించి ఏదైనా స్టార్ట్ చేయడం కానీ చేసి ఉండాలి. లేదు అంటే ఫ్యూచర్లో స్టార్ట్ చేసేస్తారని మాట్లాడుకొని ఉండాలి, అమ్మడానికి కానీ ఆ విధంగా. సో దానికి సంబంధించిన వాళ్ళండి బాధ పె మీ రిలేటివ్సే, ఓన్ రిలేటివ్సే, ఐదర్ పెద్దనాన్న, చిన్నాన్న, బాబాయ్ వాళ్ళు అయి ఉండొచ్చు, లేదంటే మీ యొక్క ల్యాండ్ ఏదైతే ఉందో దాని చుట్టుపక్కల వాళ్ళు అయి ఉండొచ్చు అండి. ఒక ఫీమేల్ అండి. ఓకేనా? సో ఇబ్బంది పెడితే మీరు మీరు ఇబ్బంది పడితే మీరు మీరు గొడవ పడతారు కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, వాళ్ళ మీదకి రాదు, మీరు సైడ్ అయిపోతారు అని చెప్పి అనుకున్నారంట. బట్ ఛాన్స్ లేదండి. అండ్ మీ మిమ్మల్ని ఎవరు ఏ రకంగా కూడా మీ ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పెట్టలేరు, అండ్ బయట వాళ్ళతో కలిసి ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. సెలబ్రేషన్ కన్ఫామ్ అండి. మీరు చేస్తున్న పని వల్ల మీరు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు కదా, అందుకని చెప్పి మీ పని కానివ్వకుండా చేయాలి, మీ పని ముందుకు వెళ్ళకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. దానికి డివైన్ పర్మిషన్ లేదండి. ఎస్, మీ ఇంట్యూషన్ కరెక్ట్. అంటే మీరు పని చేసుకోకపోతే డబ్బులు ఎలా వస్తాయి, డబ్బులు రావు కదా అని అనుకుంటున్నారంట. ఓకేనా? సో అందుకని చెప్పి హార్ట్ బ్రేక్ క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారండి. మీ విషయంలో ఏం జరుగుద్ది ఏంజిల్? స్టెబిలిటీ కన్ఫామ్ అండి. మీరు ఒంటి కాలు మీద మీరు చేస్తున్న పనిని చేసుకుంటూ వెళ్తున్నారు. Keep going. మీరు ఎప్పుడు అలోన్ కాదండి. ఓకేనా? మీ డివైన్ మీకు సపోర్ట్గా ఉన్నారు, ఎప్పుడు మీకు గైడ్ చేస్తూనే ఉన్నారు. ఓకేనా? మీకు ఏ మెసేజెస్ కావాల్సి వచ్చినా, ఏ ప్రూఫ్ కావాల్సి వచ్చినా, దేని గురించి సైన్ కావాల్సి వచ్చినా వెంటనే మీ యొక్క డివైన్ని, మీ అమ్మవారిని కావచ్చు, మీ యొక్క దేవుణ్ణి కావచ్చు, మీ ఇంటి దేవుణ్ణి కావచ్చు, ఎవరైతే మీరు స్ట్రాంగ్గా నమ్ముతారో, ఎవరైతే మీకు ఇష్టమో వారిని అడగండి. ఏదో ఒక రకంగా మీకైతే సైన్ ఖచ్చితంగా దొరుకుతుంది. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.